నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ఆదివారం జన్మించిన వారి కోసం చాలా చక్కగా ఈ వీడియోలు తెలుసుకుందాం. అలాగే టారో కార్డ్స్ ద్వారా కూడా ఈ ఆదివారం జన్మించిన వారి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే టారో కార్డ్స్ ఏం చెప్తుంది, ఏంటి ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. మనకి అందరికీ తెలిసిందే ఆదివారం రెస్ట్ డే అంటాం. అంటే మనం వారంలోని ఈ ఆరు రోజులు కూడా చాలా ఆఫీస్ పని అవ్వచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు, చాలా కష్టపడుతుంటాము. కానీ ఆదివారం వచ్చిందంటే మనం లెగిసిన దగ్గర నుంచి కూడా చాలా లేజీగా కొంచెం టైం అనేది స్పెండ్ చేసుకోవడం, చాలా చక్కగా కొంచెం గంట సేపు ఎక్కువగా పడుకోవడం. ఇలా మన పనులన్నీ కూడా ఏవైనా కార్యక్రమాలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా సాయంత్రం దాకా నెమ్మదిగా చేసుకోవడం, అలాగే ఫ్యామిలీతోటి అలా బయటకు వెళ్ళడం, కొంచెం మనశ్శాంతిగా మనం ఉంటాం. కానీ ఈ ఆదివారం అనేది అంటే సండే చాలా రెస్ట్ డే అనుకునేది మన ఆదివారం జన్మించిన వారికి చూసుకున్నట్లయితే మాత్రం అసలు వారికి వాళ్ళ లైఫ్‌లో చూసుకుంటే ప్రతి పనిలో కూడా కొంచెం తొందర అనేది చాలా ఎక్కువగా ఉంటది. ప్రతి పని కూడా చాలా గాబరాగా చేస్తుంటారు. ఏదైనా సరే మనకి ఏదైనా కొంచెం ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే కొంచెం పని అనేది లేట్‌గా చేస్తున్నారు అంటే మాత్రం వీళ్ళకి అస్సలు నచ్చదు. విపరీతమైనటువంటి కోపం కూడా వచ్చేస్తుంటది. చూసారండి? అంటే మనం ఏదైతే ఆ సండే రెస్ట్ డే అనుకుంటామో వీళ్ళకి అదే సండే చాలా ఎనీ వర్క్ అనమాట. అది స్పీడ్‌గా అయిపోవాలి. పననేది మనం మొదలుపెట్టామంటే అది పూర్తిగా కంప్లీట్ అయిపోవాలి. అది ఎంత టైం అయినా పర్లేదు. చాలా తొందర తొందరగా. అంటే మనకి ఇంట్లో చూస్తుంటాం చాలా మందికి ఏదైనా పని చేస్తున్నామంటే ఏంటి ఇంత లేట్‌గా చేస్తున్నావు? అది ఐదు నిమిషాల్లో అయిపోవాల్సిన పని అరగంట సేపు చేస్తున్నావేంటి? ఇలా తొందర పేడు పెట్టే మనుషులు కూడా మనకి చాలా మంది కనిపిస్తా ఉంటుంటారు. వాళ్ళు చాలా మంది మనకి సండే పూట జన్మించిన వారేనండి. అలాగే వీరి మనసు కూడా చూసుకున్నట్లయితే వీళ్ళు ఎంతైతే కోపాన్ని ప్రదర్శిస్తారో వీళ్ళ మనసు కూడా అంతే ప్రేమతో ఉంటదండి. ఎవరైనా కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా సరే పాపం అస్సలు ఓర్చుకోలేరు, చూస్తూ కూడా ఉండలేరు కూడా. ఏదో ఒక రకమైనటువంటి సహాయం చేస్తా ఉంటుంటారు. కానీ వీళ్ళలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే వీళ్ళ కోపం. అలాగే వీళ్ళలో ఉన్నటువంటి పెద్ద ప్లస్ పాయింట్ అనేది కూడా చూసుకుంటే మాత్రం అది ఇతరులకి సహాయం చేయడం. అలాగే వీళ్ళ మనసు కూడా చాలా, చాలా మెత్తనండి. అంటే బయటికి ఎంత కోపం చూపించినా, ఏదైనా సరే చిన్న బాధ కలిగినా, లేదంటే ఏదైనా చిన్న కష్టం కలిగినా సరే పాపం ఒక చిన్న పిల్లాడిలాగా అయిపోతారండి. అలాగే కుటుంబం అన్నా, అమ్మ, నాన్న అందరూ కలిసిగా ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి అని చాలా పాపం కుటుంబం కోసం ఎక్కువ టైం స్పెండ్ చేయడం. అంటే ఉమ్మడి కుటుంబం కోసం ఎక్కువగా తాపత్రయపడుతుంటారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని ఏదో మ్యారేజ్ అయిపోయింది, వైఫ్ అండ్ హస్బెండ్ కొంచెం పిల్లలతోటి మేము దూరంగా వెళ్ళిపోదాం, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుందాం అనేటువంటి కల్చర్‌లో మనం ఉన్నాం. కానీ ఈ ఆదివారం జన్మించిన వారు అమ్మ, నాన్న, తమ్ముడు అందరూ కలిసి ఉందాం, కుటుంబం అంతా కూడా చెల్లి అంటే ఒక ఉమ్మడి కుటుంబంగా ఉంటే జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటది. కష్ట, నష్ట, బాధల్లో కూడా అందరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటాం. ఇలా చాలా గొప్పగా ఆలోచిస్తుంటారు. అలాగే అమ్మ, నాన్నని కూడా వీళ్ళకి అవకాశం ఉన్నంత వరకు కూడా పాపం తల్లిదండ్రులను వదిలి ఉండలేరండి వీళ్ళు. అలాగే చదువు విషయంలో చూసుకున్నా సరే చాలా అద్భుతంగా చదువుతారు. మంచి మేధస్సు, అలాగే ఆరోగ్యం కూడా చాలా వీళ్ళకి సహకరిస్తా ఉంటది. ఇట్టే కొంచెం వెంట వెంటనే జలుబులు రావడం, దగ్గులు రావడం, జ్వరాలు రావడం ఇవేమీ చెయ్యవు. కానీ వీళ్ళకి ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంది. అలాగే వీరు సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతోటి ఈ ఆదివారం జన్మించడం వల్ల వీళ్ళు ప్రతి విషయంలో కూడా విజయం అనేది సాధించుకోగలుగుతారు. అలాగే కొంచెం చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం వీళ్ళు ఎవరింట్లో పుడతారో ఒకటి బాగా చూడండి, వీళ్ళు ఎవరింట్లో జన్మిస్తారో ఆదివారం పూట ఆ కుటుంబంలోని అప్పటిదాకా ఏమైనా చిన్న చిన్న సమస్యలతో ఉన్నా, లేదంటే కొంచెం ఇబ్బందులతో ఉన్న ఆ సమస్యలు కానీ ఆ ఇబ్బందులు కానీ అవన్నీ కూడా తొలగిపోయి ఎవరైతే ఈ బిడ్డ జన్మించారో ఆదివారం వీళ్ళు ఎదుగుతున్న కొద్దీ కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కూడా చక్కదిద్దుకోవడంతో పాటుగా వారు కూడా ధనవంతులయ్యే అవకాశం ఉందండి. ఇది చాలామందికి తెలియనటువంటి ఒక గొప్ప విషయం అన్నమాట. అలాగే వీళ్ళు చదువుల విషయంలో కానీ, అలాగే వీళ్ళకి ఒక మంచి ఆర్ట్స్ ఉంటాయండి. డ్రాయింగ్ కానీ, సింగింగ్ కానీ, డ్యాన్సింగ్ కానీ, అలాగే క్రికెట్ ఆడడం కానీ, ఒక మంచి మంచి ఆర్ట్లు. అంటే మనం వీళ్ళని బాగా గ్రహించినట్లయితే మాత్రం ఒక్కొక్కసారి వీళ్ళ టాలెంట్ చూసి మనమే ఆశ్చర్యపోతుంటాం. ఏంటి ఇంత టాలెంట్ పర్సన్ ఎలా ఉండిపోయాడేటి, అయ్యో ఇతనిలో ఉన్నటువంటి టాలెంట్ని ఎవరు గుర్తించలేకపోయారేటి అనేది కూడా మనకి ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంటుందండి. అంత మంచి టాలెంట్ ఉంటుంది, మల్టిపుల్ టాలెంట్ అనమాట. ఏ విషయంలో సరే ఇటు ఇటు చదువుతూ ఉంటుంటారు, ఇటు ఆటలు కానీ, ఇటు పాటల విషయంలో కానీ, డ్యాన్స్ అన్ని విషయాల్లో కూడా చాలా చురుకుగా ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా గలగలగలమని మాట్లాడేస్తూ ఉంటారు. మాటతో మాట కూడా వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా అల్లరి మాట అంటే చిన్నప్పటి నుంచి కూడా ముద్దుగా మాట్లాడటం, అలా మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా ఫ్రెండ్స్తో కూడా వీళ్ళకి అలుపు అనేది ఉంటుందండి. వీళ్ళు ఎంతసేపు అయినా సరే అనర్గళంగా కూడా మాట్లాడేస్తూ ఉంటుంటారు. అది ఆ భగవంతుడు ఇచ్చినట్టు, ఆ సూర్యనామూర్తి ఇచ్చినట్టు ఒక గొప్ప గిఫ్ట్ అని అనుకోవాలండి. అంతేకాకుండా వీళ్ళు చాలా బ్యూటిఫుల్ పర్సన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. దానితో పాటుగా వీళ్ళ అందంతో పాటుగా వీళ్ళ మనసు కూడా అంతే అందమని చెప్పుకోవాలి. అలాగే స్త్రీల విషయంలో కూడా చూసుకున్నట్లయితే మాత్రం మంచి హస్బెండు, అలాగే ఫ్యామిలీ, కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. చాలా ఇందులో ఈ ఆదివారం జన్మించిన మగవారికి ఎంతైతే కోపం ఉంటుందో, స్త్రీల విషయానికి వస్తే మాత్రం అంతే ప్రశాంతంగా ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ ఆదివారం పూట జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆధ్యాత్మిక పరంగా కూడా చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణతోటి, అలాగే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఏ పూజలు చేసుకోవడం, అలాగే కొంచెం తీర్థయాత్రలనేవి ఎక్కువగా చేస్తుండడం, అలాగే కొంచెం ఎప్పుడు కూడా మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం. మనం చూస్తుంటాం ఇప్పుడున్న పరిస్థితులు ఎప్పుడు కూడా ఉదయం లెగిసిన దగ్గర నుంచి పడుకునేదాకా కూడా ఉరుకులు పరుగులతోటి పిల్లల క్యారేజీల దగ్గర నుంచి, ఇంట్లో పెద్దవాళ్ళకి టిఫిన్‌లు పెట్టే దగ్గర నుంచి, ఇటు బట్టలు, ఇటు కిచెను, ఇలా ఒక పనేంటండి స్త్రీలకి. అలా కంటిన్యూగా రోబోట్‌లాగా అలా పని చేస్తూనే ఉంటుంటారు. కానీ వీళ్ళకి ఎంత పనున్నప్పటికీ కూడా కొంచెం మనసనేది ప్రశాంతంగా ఉంచుకోవడం అనేది మనం చూసుకున్నట్లయితే వీళ్ళకి ఒక అద్భుతమైనటువంటి భగవంతుడిచ్చినటువంటి వరమనే చెప్పుకోవాలి. అలాగే ఏ విషయాన్నైనా సరే ప్రశాంతంగా ఆలోచించడం, తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది మనకి అనర్థమే కలుగుతుంది కాబట్టి చాలా ప్రశాంతంగా ఆ నిర్ణయాలను మనం తీసుకోవడం, అలాగే పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా బాగా చదివించుకుంటే జీవితంలో వీళ్ళు ఉన్నతమైన స్థితికి చేరుకుంటారని చెప్పి పాపం వీళ్ళు సంపాదించిన సంపాదన అంతా కూడా పిల్లల మీద ఎక్కువగా స్పెండ్ చేస్తుంటారు. బాగా చదివిస్తారు. అలాగే మీ పిల్లలు కూడానండి చాలా అద్భుతంగా చదువుతారు. మంచి ఉద్యోగాల్లో స్థిరపడడం, అలాగే తల్లిదండ్రులు కూడా బాగా చూసుకోవడం కూడా జరుగుతదండి. అలాగే వ్యాపారం. ఆదివారం పూట జన్మించిన వారు ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే బిజినెస్ మీద వాళ్ళు ఎక్కువగా వీళ్ళ థాట్స్ కూడా ఎక్కువగా బిజినెస్ మీద ఉంటాయి. అంటే జాబ్ కొంతమంది వ చేస్తున్నప్పటికీ కూడా ఈ జాబ్ చేస్తూ కూడా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటది? అంటే వీళ్ళకున్నటువంటి ఆలోచనలు కూడా చాలా గొప్ప గొప్ప ఆలోచనలండి. అంటే వీళ్ళు స్టార్టప్‌లు పెడదామని, లేదంటే ఒక మంచి కాఫీ షాపులు గాని, మంచి సెంటర్‌లో టిఫిన్ షాపులు గాని, ఒక మంచి హోటల్స్ గాని, అంటే ఏదైనా బిజినెస్ మైండెడ్‌గా ఆలోచిస్తుంటారు. ఇలా చేస్తే ఇలా ఉంటది. ఇలా ఎవరికైనా అడ్వైస్‌లు ఇవ్వడం కూడా చాలా అద్భుతమైనటువంటి అడ్వైస్‌లు ఇస్తుంటారు. ఇదిగో ఇలా చేస్తే మన లైఫ్ ఇలా బావుంటది. ఈ బిజినెస్ చేస్తే ఇలా బావుంటది. ఇలాంటి విషయాలు చెప్పడంలో మాత్రం వీళ్ళది అందెవేసిన చెయ్యనే చెప్పుకోవాలి ఆదివారం పూట జన్మించిన వారు. అలాగే ఇటు ఆరోగ్య విషయంలో గాని, ఇటు చదువు విషయంలో గాని, ఇటు ఆర్థిక పరంగా గాని, వీరికి తెలివితేటల పరంగా గాని, ఇటు సహాయం చేయడం గాని, ఇటు భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం గాని, ఇటు మంచి వె కుటుంబ సభ్యులందరినీ కూడా తీసుకొని ఎక్కువగా తీర్థయాత్రలకు వెళ్తుండడం, ప్రశాంతమైనటువంటి జీవితం, అలాగే అమ్మానాన్నలు బాగా చూసుకోవడం, ఇలాగ అన్ని రకాలుగా చూసుకున్నా సరే వీళ్ళ జీవితంలోని మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని ఒక అద్భుతమనే చెప్పాలండి ఆదివారం పూట జన్మించిన వారికి. అయిన్ ఇవన్నీ కూడా మనం పాజిటివ్ చూసాం. కానీ వీళ్ళకి ఉన్నటువంటి మైనస్ అంటే నెగెటివ్ కూడా ఏటున్నది అంటే మాత్రం అందరిని కూడా ఎక్కువగా నమ్మేస్తుండడం. అందరూ కూడా నా వాళ్ళే కదా అని ఎక్కువగా నమ్మేస్తుండడం వాళ్ళ వల్ల కూడా కొంచెం మోసం కూడా జరుగుతుంటది జీవితంలోని. చెప్పుకోలేనటువంటి మోసం కూడా వీరి జీవితంలో జరిగే అవకాశాలు కూడా తొంభై శాతం ఉంటది. అది కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళైతే మాత్రం బయటపడగలుగుతారు. లేదు ముందుగా గ్రహించలేని వారైతే మాత్రం కొంచెం ఇబ్బందులనైతే మాత్రం ఎదుర్కొంటారు. ఎవరైనా సరే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయలేకపోతే ఇంకా జై శ్రీరామ అని రాయండి. ఇంకా చాలా అద్భుతమైనటువంటి వీడియోలు మీకోసం ఇంకా అద్భుతమైన వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. Please, please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.